నమస్తే, హాత్వే న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. పద్నాలుగు సెకండ్లు నేలపై వెలిగిన పిడుగు వెలుతురు, భయాందోళనకు గురైన ప్రజలు. పెద్దపల్లి కూరగాయల మార్కెట్లో గుర్తు తెలియని మృతదేహం లభ్యం. ఆపరేషన్ సింధూర్లో దాగి ఉన్న అసలు నిజాలతో అన్ని కోణాలను బహిర్గతం చేయాలి, సిపిఐ న్యూ డెమోక్రసీ డిమాండ్. ఘనంగా Srirama Vidyaniketan high school correspondent Suryadevara Jyothi Venkateswararao నలభై నాలుగో వివాహ వార్షికోత్సవం. తెలంగాణ జెన్కో సీఈఓగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన హరీష్ని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం. మందకృష్ణ మాదిగ గారికి శుభాకాంక్షలు తెలియజేసిన కొండల రాజేందర్ కుమార్ మాదిగ. మహారాష్ట్ర గడ్చిరోలి అడవుల్లో ఎదురు కాల్పులు. మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలోని శ్రీలంక కాలనీలో ఖాళీ ప్రదేశంలో బుధవారం సాయంత్రం పడిన పిడుగు పదిహేను సెకండ్ల వరకు కరెంటు బల్బు వలె వెలుగుతూనే ఉంది. ఇది చూసిన స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని స్థానికులు అన్నారు. ఏది ఏమైనా ఈ పిడుగును చూసి స్థానికులు పలు రకాలుగా చర్చించుకున్నారు.
నిజమైన యాక్టర్ బయటకు రావాలి.
అది ఎంతసేపు ఉంటుంది పైన లేకపోతే.
అరే.
ఆ ల్యాండ్ వల్ల కానీ ఆడ గుడి కట్టాలని ఆ చుట్టుపక్కల ఆ, చుట్టుపక్కల.
పెద్దపల్లి జిల్లాలో హింసకు గురవుతున్న మహిళలకు సఖీ సెంటర్ ద్వారా అవసరమైన సేవలు అందించాలని కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. కలెక్టర్ కోయ శ్రీహర్ష రంగంపల్లిలోని సఖీ సెంటర్ను గురువారం సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ హింసకు గురవుతున్న మహిళలకు సఖీ సెంటర్ ద్వారా రిలీఫ్ రావాలని, ఇటువంటి కేసులపై అధిక శ్రద్ధ వహించాలని కలెక్టర్ సూచించారు. సఖీ సెంటర్కు వచ్చిన మహిళల సమస్య పరిష్కారానికి కృషి చేసి వారిని రెగ్యులర్గా ఫాలో అప్ చేయాలని కలెక్టర్ తెలిపారు. సఖీ సెంటర్కు వచ్చే బాధితులకు అవసరమైన కౌన్సిలింగ్ అందించాలని, వివిధ కేసులలో అవసరమైన సందర్భంలో న్యాయ సలహా సైతం అందించాలని కలెక్టర్ సూచించారు. గోదావరి ఖనిలో ఒక మహిళను, ఆమె పిల్లలను మూడు సంవత్సరాల పాటు అక్రమంగా నిర్బంధించిన మేస్త్రిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గోదావరిఖని ఏసీపీని ఆదేశించారు. ప్రస్తుతం ప్రతి నెల దాదాపు ఇరవై మంది మహిళలు సఖీ సెంటర్ను ఆశ్రయిస్తున్నారని, గ్రామాలలో విస్తృతంగా పర్యటిస్తూ సఖీ సెంటర్ ద్వారా అందించే సేవల గురించి ప్రచారం కల్పించి సఖీ సెంటర్కు వచ్చే బాధితుల సంఖ్య పెంచాలని కలెక్టర్ అన్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా సంక్షేమాధికారి వేణుగోపాల్, సఖీ సెంటర్ కోఆర్డినేటర్ దారవేన స్వప్న యాదవ్ అధికారులు పాల్గొన్నారు. పెద్దపల్లి కూరగాయల మార్కెట్లో గుర్తు తెలియని నలభై సంవత్సరాల వయసు గల మగ వ్యక్తి మృతదేహం ఉందని అందిన సమాచారం మేరకు పోలీసులు పరిశీలించి మృతదేహాన్ని పెద్దపల్లి ప్రభుత్వ దవాఖానాలో భద్రపరచడం జరిగిందని, వివరాలు తెలిసిన వారు పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఎస్ఐ లక్ష్మణరావు తెలిపారు. ఆపరేషన్ సింధూర్లో దాగి ఉన్న అసలు నిజాలతో అన్ని కోణాలను బహిర్గతం చేయాలి. C P I M L New Democracy, C P M M L New Democracy కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు పహల్గాం హత్యలపై పూర్తిస్థాయి విచారణ జరపాలని, ఆపరేషన్ సింధూర్లో దాగి ఉన్న అసలు నిజాలతో అన్ని కోణాలను బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపుల్లో భాగంగా ఎన్టీపీసీ అంబేద్కర్ చౌరస్తా వద్ద సిపిఐ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్, జిల్లా నాయకులు చిలుక శంకర్లు మాట్లాడుతూ పహల్గాంలో ప్రధానంగా పర్యాటకులను మతం ఆధారంగా దారుణంగా చంపడం, స్థానికంగా ఒకరు మరణించడం జరిగింది. కాశ్మీర్తో సహా సమాజమంతా విస్తృతంగా ఖండించింది. లోయలో పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని జరిగిన మొదటి దాడి ఇది. ఈ ఉగ్రవాద దాడిని ఖండిస్తూనే భద్రతా లోపాలతో సహా సంఘటనలకు సంబంధించిన వివిధ ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలని ప్రజాస్వామ్య ప్రజాభిప్రాయం డిమాండ్గా ముందుకు వచ్చిందని, అందువల్ల పహల్గాం హత్యలపై సమగ్రమైన ఉన్నత స్థాయి దర్యాప్తు చేపట్టి నిందితులను చట్టం ముందుకు తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ న్యూ డెమోక్రసీ నాయకులు పుట్టస్వామి, రామటెంకి రాయమల్లు, రవీందర్, సత్యం, నాగరాజు, మహేందర్, రాయమల్లమ్మ, ఓదమ్మ, భాగ్యక్క, రెడ్డి లక్ష్మి, పద్మ, రాజేశ్వరి, ఎస్ ప్రసాద్, శంకరమ్మతో పాటు ముప్పై మంది పాల్గొన్నారు.
వెంటనే ఎదురు కాల్పులను వెంటనే శాంతి చర్చలు, మావోయిస్టులతో శాంతి చర్చలు, మావోయిస్టులతో శాంతి చర్చలు
జరపాలి, జరపాలి, చర్చలు జరపాలి. డెమోక్రసీ ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి. ఆపరేషన్ కగార్ను
నిలిపివేయాలి,
పహల్గామ్ హత్యలపై న్యాయ విచారణ జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి,
పహల్గామ్ హత్యలపై
జరపాలి,
పహల్గామ్ హత్యలపై బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం నుండి వైఖరి, బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం నుండి వైఖరి.
జరపాలి.
ఆపరేషన్ కగార్ను వెంటనే, ఆపరేషన్ కగార్ను వెంటనే. మావోయిస్టు పార్టీతో చర్చలు, మావోయిస్టు పార్టీతో చర్చలు, మావోయిస్టు పార్టీ చర్చలు. ఈనాడు దేశంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ను మరియు ఆపరేషన్ సింధూర్ను ఈ విషయాలపైన కేంద్ర కమిటీ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు నిరసన ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించింది. అందులో భాగంగానే ఈరోజు ఎన్టీపీసీ అంబేద్కర్ చౌరస్తాలో ఈ యొక్క కార్యక్రమాన్ని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ఇవాళ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ మరి పహల్గాంలో జరిగినటువంటి హత్యలపై పూర్తి స్థాయి న్యాయ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అమెరికా ఏదైతే ఉందో అమెరికా చెప్పు చేతుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఏం జరుగుతుందనేది చూడకుండా ఇవాళ దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి దారుణాలు జరుగుతుంటే ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టు ఉండటం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఇవాళ అనేక మంది మావోయిస్టులను మరి ఎదురుకాల్పుల పేరుట మరి అనేక బూటకపు ఎన్కౌంటర్లో హత్యలు చేయడం అనేది జరుగుతూ ఉంది. నిన్న జరిగినటువంటి ఏదైతే ఎన్కౌంటర్లో ఆ కేంద్ర కమిటీ మావోయిస్టు కేంద్ర కమిటీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి నంబాల కేశవరావును అత్యంత దారుణంగా ఎన్కౌంటర్లో చంపడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య అని అక్కడున్న అడవిలో ఉన్నటువంటి సంపదను దోచిపెట్టి మరి అంబానీ ఆదానికి దోచిపెట్టే ఒక దుర్మార్గపు చర్యను ఆలోచిస్తూ ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మరి అందరూ కూడా ప్రజలు ప్రజాస్వామికవాదులంతా కూడా వ్యతిరేకించాలని చెప్పి, అదేవిధంగా పహల్గాంలో జరిగినటువంటి ఏదైతే హత్యలు ఉన్నాయో వాటిపైన పూర్తి స్థాయి న్యాయ విచారణ జరిపించి ఆ యొక్క దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
C P I M L democracy, C P I M L democracy.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
B J P ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి,
కాల్పులను వెంటనే, కాల్పులను వెంటనే, శాంతి చర్చలు, శాంతి చర్చలు, శాంతి చర్చలు.
జరపాలి, జరపాలి, జరిపించాలి,
C P I M L democracy, C P I M L democracy.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
స్థానిక అడ్డగుంటపల్లిలోని Srirama Vidyaniketan high school correspondent Suryadevara Jyothi Venkateswararao గారి నలభై నాలుగో వివాహ వార్షికోత్సవం సందర్భంగా అద్భుతమైన పుణ్యకార్యానికి రూపుదాల్చారు. తిలక్ నగర్లో నివాసం ఉండే రాజ్ కుమార్ గద్దల డయాలసిస్ వ్యాధితో బాధపడుతున్నాడు. ఆదుకోవడానికి ఆపన్నాస్తం కోసం ఎదురు చూస్తున్న రాజ్ కుమార్ని అక్కున చేర్చుకొని ప్రతి నెల పెన్షన్ రూపంలో ఐదు వందల ఇరవై ఒకటి ఇస్తానని జ్యోతి వెంకటేశ్వరరావు మాట ఇవ్వడం జరిగింది. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి తనను ఆదుకోవాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా పాఠశాల సిబ్బంది మరియు స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు శ్రీరామ విద్యానికేతన్ హెచ్ఎం కరస్పాండెంట్ అయిన సూర్యదేవర వెంకటేశ్వరరావు జ్యోతి మా వివాహ నలభై నాలుగో వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా సామాజిక సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈ సంవత్సరము ఈ గద్దల రాజకుమార్ డయాలసిస్ పేషెంట్ విఠల్ నగర్లో ఉంటారు. వారికి ఈ రోజు నుంచి సంవత్సరం పాటు ప్రతి నెల కూడా ఇదే తేదీన ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి పింఛన్ రూపంగా అతనికి అందజేయడానికి మా వివాహ దినోత్సవం సందర్భంగా నిర్ణయించుకున్నాము. అతని ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి అందరూ సహకరించినందుకు కృతజ్ఞతలు.
స్థానిక అడ్డగుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్ హై స్కూల్ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు మా కరెస్పాండెంట్ సార్ వెంకటేశ్వర్ సార్ గారు మరియు జ్యోతి మేడం వాళ్ళ వివాహ సందర్భంగా
వివాహ వార్షికోత్సవం.
వివాహ వార్షికోత్సవం సందర్భంగా కిడ్నీ పేషెంట్కి మంత్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇలాంటి వారిని తీసుకొని ఎంతోమందికి సహాయం చేస్తే వాళ్ళు కూడా బాగుంటారు, వాళ్ళకు కూడా ఎంతో కొంత సహాయం చేసిన వాళ్ళం అవుతాము. దీన్ని మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా ఎవరైనా ముందుకు వచ్చినా కానీ మేము చెప్ప చెప్తాము.
వార్షికోత్సవం సందర్భంగా మరి మా ఇప్పటిదాకా కూడా అసలు మాకు తెలియదు, కానీ టీచర్స్ అందరు కలిసి ఇలాంటి ఒక కార్యక్రమం చేస్తే బాగుంటుందని అనటం జరిగింది. కానీ పాపం చిన్న వయసులో పాపం రాజకుమారు డయాలసిస్ స్థాయికి రావటం అని అంటే నిజంగా బాధాకరము. ఎందుకంటే చిన్న వయసు, ఎందుకంటే ముందు ముందు ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి. మరి భగవంతుడు మరి అతనికి ఇలాంటి పరిస్థితి రావటము, తీసుకురావటము దురదృష్టకరము. కానీ భగవంతుని దయ వల్ల, అందరి దయ వల్ల కూడా ఈ డయాలసిస్ తోని అతను మళ్ళా ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ కూడా మనందరి మధ్యలో మంచిగా ఉండాలని, వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ, సంవత్సరం అనే కాదు, ఇంతన ఎప్పటికీ కూడా అతనికి ఈ వార్షికోత్సవం సందర్భం అనే కాదు, మేము వేరే కార్యక్రమాలు ఏ జరిగినా కూడా దేనికో దానికి కూడా స్కూల్ తరఫున ఏదో ఒకటి డొనేషన్ చేస్తూనే ఉంటాము. కానీ పాపము తమ్ముడికి మరి ఒక సంవత్సరం అనే కాదు, ఎప్పటికైనా కూడా అతనికి ఏదో మందులకి భగవంతునికి కొండంత పత్రి మనం పెట్టలేకపోయినా కూడా మనకు తోచిన రీతిలో నెలకు ఒక ఐదు వందల చొప్పున ఇద్దామని చెప్పేసి అని స్కూల్ తరఫున నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దీన్ని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి అతనికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
ఈరోజు స్థానిక అడ్డగుంటపల్లిలో ఉండే శ్రీరామ విద్యానికేతన్ కరస్పాండెంట్ వెంకటేశ్వర స్వామి మరియు జ్యోతి మేడం వివాహ వార్షికోత్సవ సందర్భంగా రాజ్ కుమార్ డయాలసిస్ పేషెంటు తనకు మంత్లీ అతన్ని దత్త చేసుకొని కొంత అమౌంట్ను పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అంటే మేడం గారికి కానీ సార్కి కానీ భగవంతుడు ఎప్పుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి రాజ్ కుమార్ కూడా సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ ఎంఎస్ రాజ్ ఠాకూర్ గారు ఈరోజు తెలంగాణ జెన్కో సీఈఓగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన శ్రీహరీష్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన శ్రీహరీష్ గారికి పుష్పగుచ్చం అందించి భవిష్యత్తులో వారి సేవలు సంస్థ అభివృద్ధికి దోహదపడాలని ఆకాంక్షించారు. తరువాత గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు సీఎండి గారితో సమావేశమై రామగుండం ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం గురించి వివిధ అంశాలపై సమగ్రంగా చర్చించారు. ఈ చర్చలో ప్రాజెక్టు పురోగతి, ఆర్థిక సమర్థత, పర్యావరణ అనుమతులు, శాశ్వత ఉద్యోగాల అంశాలు మరియు స్థానికులకు ప్రయోజనాలు వంటి కీలక అంశాలను సీఎండి గారి దృష్టికి తీసుకెళ్లారు. ప్రాజెక్టు వేగవంతంగా పూర్తి కావడం ద్వారా రాష్ట్ర విద్యుత్ అవసరాలను తీర్చడమే కాకుండా స్థానిక అభివృద్ధికి తోడ్పడేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే గారు విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి గారు ప్రతిస్పందిస్తూ ప్రాజెక్టుకు పూర్తి మద్దతు ఉంటుందని, సంబంధిత శాఖలతో సమన్వయం చేస్తామని హామీ ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్రన్న గారు పెద్దంపేట తాజా మాజీ ఎంపీటీసీ కొలిపాక శరణ్య మధుకర్ రెడ్డి పెళ్లిరోజు సందర్భంగా వారి స్వగృహానికి వెళ్లి పెళ్లిరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఎన్నో పనులు పెట్టుకొని మా ఇంటికి వచ్చి మాకు శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్రన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ పెంట రాజేష్, చింతకింజి సంపత్, కరివేద శ్రీనివాసరెడ్డి పాల్గొనడం జరిగింది.
రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు ఈరోజు గోదావరిఖని విఠల్ నగర్లోని అమ్మ పరివార్ ఆశ్రమంలో, అలాగే అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే నిరుపేదలకు నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఆయా కూడలలో నివసిస్తున్న నిరుపేద వృద్ధులకు, యాచకులకు, వికలాంగులకు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కీర్తిశేషులు శైలేంద్ర కుమార్ గారి ఆశయాల మేర పేదవారికి సహాయం చేయాలనే మంచి తలంపుతో ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి సతీమణి శైలజ గారు, వారి పిల్లలు వైష్ణవి, వనుష్ణ, వారి తల్లిదండ్రులు రామలింగం, మంగళ గార్లు, కుటుంబ సభ్యులు రాజేంద్ర కుమార్, జ్యోతి గార్లు, మహేంద్ర కుమార్, సుప్రియ గార్లు, వారి బాబాయ్ గురుపాదం, ఆశ్రమ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
అగ్గో నేను అన్నం ఇవ్వలేము. సరే, అన్నం తిన్నాక మాట్లాడుకుంటాను. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. మరి అమ్మ ధన్యవాదాలు. మీరు పోయిన ఎట్లా చేయరు, మీరు చేయమన్నా చేయరు. ఒక రోజు సండే రమ్మని ఎప్పుడైనా కూడా. సండే అయితే ఫ్రీ ఉంటుంది. ఇంకో గంట రెండు గంటలు వాళ్ళకి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో కీర్తి శేషులు స్వర్గశీలు రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి యొక్క నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ వారిని స్మరించుకుంటూ ఈరోజు మన అమ్మ పరివార ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కీర్తి శేషులు స్వర్గస్థులు రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి ఆత్మ ఎక్కడున్న శాంతి చేకూరాలని, వారి యొక్క పవిత్రాత్మకు దేవుడు స్వర్గప్రాప్తి కలిగించాలని మనసారా దేవుని ప్రార్థిస్తున్నాం. ఈ రోజు వారి యొక్క నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని వారి యొక్క సతీమణి శైలజ గారు, అదేవిధంగా వారి యొక్క పిల్లలు వైష్ణవి, వనుష్ణ, అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులు శ్రీమతి శ్రీ రామిళ్ళ రామలింగం, అదేవిధంగా మంగళ దంపతులు, వారి యొక్క సోదరులు శ్రీమతి శ్రీ రాజేంద్ర కుమార్ జ్యోతి గారు, అదేవిధంగా శ్రీమతి శ్రీ మహేంద్ర కుమార్ సుప్రియ గారు, అదేవిధంగా వారి యొక్క బాబాయ్ గురుపాదం గారు, మిగతా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్లకు పిల్లలందరికీ కూడా మహానదన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా అమ్మ పరివార స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే నిరుపేదలకు నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఆయా కూడళ్లలో నివసించే నిరుపేద వృద్ధులకు, యాచకులకు, వికలాంగులందరికీ కూడా ఈరోజు శైలేంద్ర కుమార్ గారి పేరు పైన మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పైన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సేవా కార్యక్రమం ద్వారా కీర్తి శేషులు స్వర్గస్థులు రామేంద్ర శైలేంద్ర కుమార్ గారి ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతి చేకూరాలని, వారి యొక్క ఆశీస్సులు వారి యొక్క కుటుంబ సభ్యులపై ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు కూడా వారి యొక్క కుటుంబ సభ్యులపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రమం తప్పకుండా వారి యొక్క కార్యక్రమాలు ఏవైనా కూడా సేవా కార్యక్రమాలతో అమ్మ పరివార ఆశ్రమం నిర్వహించుకుంటూ మేము చేసే సేవా కార్యక్రమాలకు వారి యొక్క తోడ్పాటును అందిస్తున్నందుకు హృదయపూర్వకంగా ఈ పక్షాన ఈ యొక్క కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కీర్తి శేషులు స్వర్గస్థులు రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి ఆత్మ ఎక్కడున్న శాంతి చేకూరి వారి యొక్క పవిత్రాత్మకు దేవుడు స్వర్గప్రాప్తి కలిగించాలని మనసారా దేవుని ప్రార్థిస్తున్నాం. నమస్కారం.
పద్మశ్రీ అవార్డును స్వీకరించడానికి ఢిల్లీకి తెలంగాణ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి బయలుదేరిన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారిని ముందస్తుగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన ఎంఆర్పీఎస్ అనుబంధ ఎంఎస్పీ పెద్దపల్లి జిల్లా అధికార ప్రతినిధి కొండల రాజేంద్ర కుమార్ మాదిగ. ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ కోసం ఎంఆర్పీఎస్ ఉద్యమ సంస్థను స్థాపించి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేస్తూ ప్రజలకు ఉపయోగపడే అనేక పథకాలు తీసుకొచ్చారు. ఉదాహరణగా ఆరోగ్యశ్రీ, వికలాంగుల పింఛన్లు, వృద్ధుల వితంతుల పింఛన్లతో పాటు ఫాస్ట్ ట్రాక్ కోర్టు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అనేక విజయాలు సాధిస్తూనే ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ సాధించిన పోరాట యోధుడు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి త్యాగాలను గుర్తించి భారత ప్రభుత్వం అత్యున్నత గౌరవప్రదమైన పద్మశ్రీ అవార్డును ప్రకటించింది. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పద్మశ్రీ అవార్డును స్వీకరించబోతున్న శుభ సందర్భంగా రామగుండం రైల్వే స్టేషన్లో మందకృష్ణ మాదిగ అన్న గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ ఇంజం వెంకటస్వామి, వేలవంతులు లక్ష డబ్బులు మహాకాల ప్రదర్శన నిర్వహణ కమిటీ తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ ప్రముఖ వాగ్దేయకారు రామంచ భరత్ గారు, సలిగంటి రవికుమార్, అబ్దుల్ సలీం, రామంచ భరత్, మంద శివ పాల్గొన్నారు.
మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ సరిహద్దులో శుక్రవారం జరిగిన ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. Police special commando C sixty C R P F సంయుక్తంగా గడ్చిరౌలి జిల్లాలో ఆపరేషన్ చేపట్టినట్లు పోలీస్ అధికారులు వెల్లడించారు. కవండే ప్రాంతంలో బేస్ సమీపంలో మావోయిస్టులు ఉన్నట్లు అందిన సమాచారం ఆధారంగా ప్రవారము ఆపరేషన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందిన విశ్వసనీయ నిఘా ఆధారంగా అదనపు ఎస్పీ రమేష్ మరియు పన్నెండు సి సిక్స్టీ పార్టీలు, మూడు వందల కమాండోలు సిఆర్పీఎఫ్ నేతృత్వంలోని ఒక ఆపరేషన్ గురువారం నుండి ప్రారంభించారు. కవాండే నెల్దుండ నుండి ఇంద్రావతి ఒడ్డువైపు భారీ వర్షం కురుస్తున్న సమయంలో సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. శుక్రవారం ఉదయం కాటన్ వేసి నది ఒడ్డున సోదాలు చేస్తుండగా మావోయిస్టులు సి సిక్స్టీ కమాండోలపై విచక్షణ రహితంగా కాల్పులు జరపడం ప్రారంభించారు. చిన్న క్లిక్ మీ జీవితాన్ని మార్చేస్తుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో కనిపించే లింక్స్ను అస్సలు క్లిక్ చేయవద్దు. ఈజీ మనీ కోసం ఆశపడొద్దు. సులువుగా వచ్చే మనీ ఎప్పటికైనా ప్రమాదమే అని గుర్తుంచుకోండి. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పద్నాలుగు సెకండ్లు నేలపై వెలిగిన పిడుగు వెలుతురు, భయాందోళనకు గురైన ప్రజలు. పెద్దపల్లి కూరగాయల మార్కెట్లో గుర్తు తెలియని మృతదేహం లభ్యం. ఆపరేషన్ సింధూర్లో దాగి ఉన్న అసలు నిజాలతో అన్ని కోణాలను బహిర్గతం చేయాలి. C P I new democracy demand. ఘనంగా Srirama Vidyaniketan high school correspondent Suryadevara Jyothi Venkateswararao నలభై నాలుగో వివాహ వార్షికోత్సవం. తెలంగాణ జెన్కో సీఈఓగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన హరీష్ని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం.
మందకృష్ణ మాదిగ గారికి శుభాకాంక్షలు తెలియజేసిన కొండల రాజేందర్ కుమార్ మాదిగ. మహారాష్ట్ర గడ్చిరోలి అడవుల్లో ఎదురు కాల్పులు. ఇది ఇవాల్టి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.